నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన పని చేద్దాం. ఒక్క రోజుని తీసుకుని ఆ రోజు జరిగిన ముఖ్యమైన సంఘటనలు, విశ్లేషణల ద్వారా మన ప్రపంచం ప్రస్తుతం ఎలా ఉందో ఓసారి చూద్దాం.
ఓకే, మరి మొదలు పెడదామా? మనం తీసుకోబోయే ఆ ఒక్క రోజు డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఆ రోజు జరిగిన సంఘటనలు ఒకదానికొకటి ఎలా కనెక్ట్ అయ్యున్నాయో చూస్తూ అసలు పెద్ద చిత్రాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే ఈ రోజున ప్రపంచ వ్యూహాల్లో ఒక పెద్ద మార్పు స్పష్టంగా కనిపిస్తోంది. దీనికి మొదలెక్కడ పడిందంటే యునైటెడ్ స్టేట్స్ విడుదల చేసిన ఒక కొత్త డాక్యుమెంట్తో. ప్రఖ్యాత సంస్థ కౌన్సిల్ ఆన్ ఫారెన్ రిలేషన్స్ చేసిన ఒక విశ్లేషణ ఏం చెబుతోందంటే, ఈ కొత్త యుఎస్ నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ ప్రపంచం పట్ల అమెరికా దృక్పథాన్ని ఎంత నాటకీయంగా మార్చేస్తోందో హైలైట్ చేస్తోంది.
సో ఇక్కడ చాలా ముఖ్యమైన విషయమేంటంటే, ఇంతకాలం China, రష్యాలతో పోటీ మీద పెట్టిన ఫోకస్ కాస్త ఇప్పుడు పూర్తిగా అమెరికా ఫస్ట్ ఆర్థిక విధానాల వైపు, ఇంకా చెప్పాలంటే వెస్టర్న్ హెమిస్ఫియర్ మీద ఆధిపత్యం వైపు మళ్లింది. అంటే సంప్రదాయ మిత్రదేశాల కన్నా ప్రత్యర్థుల విషయంలోనే కాస్త మెతక వైఖరి తీసుకుంటున్నారన్నమాట.
ఇలా పెద్ద దేశాలు తమ పంథ మార్చుకుంటున్నప్పుడు మరి మిగతా దేశాల పరిస్థితేంటి? అవేం చేస్తున్నాయంటే ఈ కొత్త వాతావరణంలో తమ దారి తాము చూసుకుంటున్నాయి. దాన్నే స్ట్రాటజిక్ అటానమీ లేదా వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అంటారు.
దీనికి భారతదేశం విదేశాంగ విధానం ఒక పర్ఫెక్ట్ ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఒకవైపు రష్యాతో చారిత్రక సంబంధాలని కొనసాగిస్తూనే, మరోవైపు అదే సమయంలో అమెరికా, యూరప్తో భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసుకుంటోంది. చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తోందన్నమాట. సరే, మరి ఈ ఉన్నత స్థాయి వ్యూహాత్మక మార్పుల వల్ల అసలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద ఎలాంటి ప్రభావం పడుతోందో చూద్దాం. ఈరోజు విడుదలైన ఆర్థిక విశ్లేషణలు నేరుగా ఏం చెబుతున్నాయంటే, రాజకీయ అనిశ్చితి, వాణిజ్య ఉద్రిక్తతలే కీలక ఆర్థిక వ్యవస్థల్లో వృద్ధిని నెమ్మదింపజేస్తున్నాయని. అమెరికాలో రెండువేల ఇరవై నాలుగులో మంచి వేగంతో ఉన్న ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు గణనీయంగా నెమ్మదిస్తుందని అంచనా వేస్తున్నారు. మరోవైపు China ఆస్తి రంగంలో అంతర్గత సవాళ్లు ఉన్నప్పటికీ తన అధికారిక వృద్ధి లక్ష్యాన్ని చేరుకుంటుందని అంచనా.
ఇక Eurozone విషయానికొస్తే అక్కడ వృద్ధి కాస్త తక్కువగానే ఉన్నా గత ఏడాదితో పోలిస్తే స్థిరంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ చూస్తే ఒక ఆసక్తికరమైన విషయం కనిపిస్తుంది. ఈ మూడు ప్రధాన ఆర్థిక వ్యవస్థలు మూడు వేర్వేరు దారుల్లో వెళ్తున్నాయి. ఇది దేన్ని సూచిస్తోందంటే, ఒక్కో దేశం తీసుకుంటున్న వేర్వేరు విధానపరమైన నిర్ణయాలు, వాళ్లు ఎదుర్కొంటున్న ఒత్తిళ్ల వల్ల ఈ మార్పులు వస్తున్నాయన్నమాట.
సరే, ఈ అంచనాలు, నంబర్ల ప్రపంచం నుంచి కాస్త బయటకొచ్చి క్షేత్రస్థాయిలో ఉన్న కఠినమైన వాస్తవాల వైపు చూద్దాం. అక్కడ లక్షలాది మందికి సంఘర్షణ, నియంత్రణలే రోజువారీ జీవితాన్ని శాసిస్తున్నాయి. ఈరోజు వరకు అప్డేట్ అయిన డేటా ఏం చూపిస్తోందంటే, ఆసియా, మధ్యప్రాచ్యం అంతటా పెద్ద ఎత్తున అధిక ప్రాణనష్టంతో కూడిన యుద్ధాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇది నిజంగా అపారమైన మానవ విషాదాన్ని సూచిస్తోంది. అదే సమయంలో దేశాల లోపల మరో రకమైన పోరాటం జరుగుతోంది. సామాజిక సంక్షేమ కార్యక్రమాలని నిర్వహించడానికి, పర్యవేక్షించడానికి సర్వైలెన్స్ టెక్నాలజీ వాడకం మీదన్నమాట. ఇది సాధారణంగా ఎలా పనిచేస్తుందంటే, ఇది ఒక మల్టీస్టెప్ ప్రాసెస్. అంతా డిజిటల్ ట్రయల్ క్రియేట్ చేసి అవినీతిని అరికట్టడమే లక్ష్యం, థియరీ ప్రకారం. కానీ విశ్లేషణలు ఏం చూపిస్తున్నాయంటే, ఈ టెక్నాలజీకి రెండు వైపులా పదునుంది. ఒకవైపు జవాబుదారీతనమనే మాట చెబుతున్నా, మరోవైపు ఇది జవాబుదారీతనమనే భ్రమను మాత్రమే సృష్టిస్తోంది. గోప్యతను ఉల్లంఘిస్తూ చాలామందిని వ్యవస్థకు దూరం చేసే ప్రమాదం కూడా ఉంది. అయినప్పటికీ ఇంతటి సంఘర్షణ, ఆర్థిక ఆందోళనల మధ్య కూడా ఇదే రోజున మానవజాతి అన్వేషణ, ఆవిష్కరణల పట్ల ఉన్న తపన కూడా స్పష్టంగా కనిపిస్తోంది. డిసెంబర్ ఎనిమిదిన భారతదేశపు మొట్టమొదటి ప్రత్యేక ఆస్ట్రానమీ మిషన్ అయిన ఆస్ట్రోసాట్ పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా వేడుకలు జరిగాయి. ఇది విశ్వంలోని అత్యంత శక్తివంతమైన విషయాలను అధ్యయనం చేసే ఒక మల్టీ వేవ్లెంత్ స్పేస్ అబ్జర్వేటరీ. దీని మిషన్ చాలా ఆశయంతో కూడుకున్నది. విశ్వం గురించిన కొన్ని అతిపెద్ద ప్రశ్నలకు సమాధానాలు వెతకడం దీని లక్ష్యం. మళ్ళీ భూమి మీదకు వస్తే, ఇక్కడ మరో వైజ్ఞానిక రంగంలో కూడా అంతే తీవ్రతతో పరిశోధనలు జరుగుతున్నాయి. అదే క్వాంటం ప్రపంచం. ఇది ఒక ప్రపంచస్థాయి ఆశయాన్ని అద్భుతంగా చూపిస్తోంది. భారతదేశం క్వాంటం టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి ఒక అధికారిక రోడ్ మ్యాప్ను విడుదల చేసింది. ఎందుకంటే ఈ రంగం మొత్తం పరిశ్రమల స్వరూపాన్నే మార్చేయగలదు. సో మన గ్రహం జీవితంలో ఈ ఒక్క రోజు మనకు ఏం చూపిస్తోంది? ఇది ఒకేసారి ఒకదానితో ఒకటి పోటీపడుతూ, కొన్నిసార్లు పరస్పరం విరుద్ధంగా ఉండే శక్తులు ఎలా పనిచేస్తున్నాయో చూపిస్తోంది. ఒకవైపు రాజకీయాలు పునఃసమీక్షించుకుంటున్న ప్రపంచం ఆర్థిక తుఫానుల కోసం సిద్ధమవుతోంది. మరోవైపు విషాదకరమైన యుద్ధాలను భరిస్తోంది. అదే సమయంలో నక్షత్రాలను అందుకునే ప్రయత్నం చేస్తోంది. అసలు ప్రశ్న ఏంటంటే, ఈ శక్తివంతమైన ట్రెండ్స్లో ఏది మన భవిష్యత్తును నిర్దేశిస్తోంది?